హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈ వరలక్ష్మి వ్రతానికి నేను ఎలా పూజ చేస్తానో, ఇంకా ప్రసాదాలు నైవేద్యాలు ఎలా చేస్తానో మీరైతే వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూసేయండి, చాలా బాగుంటుంది. అలాగే వీడియో చూసి సబ్స్క్రైబ్ అయితే చేసి అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ కూడా చేయండి. ఇంకా చూడండి ఒక్కొక్కటైతే నేను ఎలా చేస్తాను, అసలు ఎలా పూజ చేస్తాను అనేది మీరైతే వీడియో అయితే చూసేయండి. ఇంకా చూడండి ఫ్రెండ్స్. ఇంకా అరటిపళ్ళు ఇంకా పూజ సామాన్లు అన్నీ ఇలా ఒక బుట్టలో పెట్టేసి రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా అన్నీ తీసేసి మంచిగా పూజ చేసేసుకోవచ్చు కదా, ఇంకా ఏం కావాలో అవి అందుకు అన్నీ నీట్గా సర్దేశాను నైటేని. చూసారు కదా, ఇవైతే ఒక పక్కన పెట్టేశాను. ఇంకా కిచెన్లోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి ఫ్రెండ్స్. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా ఇప్పుడైతే చూసేయండి, ఇక్కడైతే పులిహోరకైతే రైస్ పెట్టాను. ఇంకా బూరెల కోసం అయితే శనగపప్పు అయితే ఉడకపెడుతున్నాను. ఇవైతే శనగలు ఫ్రై చేయడానికి, ఇంకా పచ్చి శనగలు ఇంకా వాయనం ఇవ్వడానికి. ఇంక ఇదైతే మినపప్పు నానపెట్టేసాను. ఇంక ఇప్పుడైతే మినపప్పు అయితే మిక్సీ పట్టేయాలి ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా, ఒక్కసారి అయితే నైట్ అయితే డెకరేషన్ అయితే చేసాము, ఎలా ఉందో ప్లీజ్ మీరైతే చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా చూసారా, సింపుల్గా నాకు నచ్చినట్టు ఇంకా మా ఆయన నేనైతే డెకరేట్ చేసాము. ఈసారి అయితే చాలా సింపుల్గా ఉంది కదా డెకరేషన్. ఇంకా ఇదైతే నాకు చాలా నచ్చింది గంటలది. ఇంక ఇది ఇలా ఉంది, చైన్స్ అటు ఇటు వచ్చేసాయి, హ్యాంగింగ్స్ సూపర్ ఉంది కదా. ఇంకా డెకరేషన్ అయితే ఇలా సింపుల్గా చేశాను ఫ్రెండ్స్. ఇంకా పూజ అయితే ఎలా ఉంటుందో మీరైతే చూసేయండి ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే ఇవైతే ఉడుకుతున్నాయి. ఇంకా మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా చూసారా అక్కడ పూజ దగ్గర ఎంత బాగా డెకరేషన్ చేశానో, నాకైతే చాలా నచ్చింది. ఈసారి సింపుల్గా అనుకున్నాను కానీ బాగుంది చూడడానికి కదా. రైస్ అయితే వాష్ చేశాను పులిహోరకి. ఇంకా ఇక్కడ అయితే శనగలు అయితే ఉడుకుతున్నాయి. ఇది ఒక నైవేద్యం శనగలు, తర్వాత ఇంకా శనగపప్పు ఉడుకుతుంది. ఇంక ఇప్పుడైతే పప్పు అయితే మిక్సీ పట్టేస్తున్నా. ఇంకా ఇక్కడ వంట అవుతుంది, ఇంక ఇక్కడైతే మిక్సీ పడుతున్నాను. చూసారు కదా.
చూసారా ఫ్రెండ్స్, ఇంకైతే పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకా బూరెల కోసం అయితే ఇంకా పప్పు కూడా మిక్సీ కొట్టేసాను. ఇంకా గిన్నెలు అయితే తోమేశాను. ఇంకా వంట చేస్తుండి ఇంకైతే గిన్నెలు అయితే అన్నీ తోమేశాను. ఇంక ఇక్కడ చూసారా తోరణాలు కూడా కట్టేశాను ఫ్రెండ్స్. ఇంకా దేవుడి దగ్గర ఇంకా బయట కూడా చూసారా తోరణాలు కట్టేశాను. ఒక్కొక్క పని అలా చేస్తుంటే అవుతుంది కదా. ఇంకా బయట అయితే ముగ్గు చూసారా ఎంత ముద్దుగా ఎంత బాగుందో కదా. ఇంకా తోరణాలతో సహా ముగ్గు అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా బయట అయితే ఇలా వేసేసాను, నైటే వేసాను. ఇంక ఇప్పుడు కిచెన్లోకి వచ్చేసరికి ఇంకా చూసారా పప్పు అయితే మంచిగా అయితే ఉడికిపోయింది. ఇంకా ఆఫ్ చేస్తాను. ఇంకా అవైతే ఉండలు చుట్టేస్తాను. ఇంకా మా ఆయన అయితే నాకైతే చాలా హెల్ప్ చేస్తున్నారు. ఇంకా చూసారా మా ఆయన అయితే మంచిగా గారెలు బూరెలు అయితే వేసేస్తున్నారు. ఈ పనిలో మా ఆయన ఉంటే నేనైతే ఉండలు కూడా చుట్టేసాను చూసారా.
ఇంకా మా ఆయన అయితే చేస్తుంటే ఇంకా నేను ఉండలు చుట్టేసి ఇచ్చేసాను. ఇంకా మా ఆయన అయితే ఇంకా గారెలు అయితే చేస్తున్నారు, ఇంకా బూరెలు అయితే చేయాలి. ఇంకా పప్పు అయితే పిండి కలిపేసి పెట్టేసాను ఫ్రెండ్స్. ఇంకా చూసారా మా ఆయన అయితే ఎంత చక్కగా చేస్తున్నారు. మా ఆయన అయితే నాకు చాలా హెల్ప్ చేస్తారు ఫ్రెండ్స్. ఇలా ఫెస్టివల్స్లో అయితే మెయిన్ హెల్ప్ చేస్తారు, చాలా హెల్ప్ చేస్తారు. ఇంకా నాకైతే అసలు పిండి వంటలు పని అయితే లేదు, ఇంకా మా ఆయన అయితే చేసేస్తున్నారు. ఇంకా నేనైతే మా ఆయన వంటలు చేస్తుంటే ఇంకా నేనైతే పూజ సామాన్లన్నీ రెడీ చేసేసుకుంటాను. ఇంకా అన్నిటికైతే బొట్లు పెట్టేస్తాను. ఇంకా చూసారా కొన్ని నా దగ్గర ఉన్న కొన్ని వెండి సామాన్లు, కొన్ని ఇత్తడి సామాన్లకైతే ఇంకా నీట్గా అయితే గంధము బొట్లు అన్నీ పెట్టేస్తున్నాను. ఇంకా చూసండి, ఇంకా మా ఆయన అయితే అక్కడైతే కిచెన్లో గారెలు బూరెలు వేసే లోపు అయితే నేనైతే ఇక్కడ రెడీ చేసేస్తాను. ఇంకా పాయసం ఒక్కటి ఉంది ఫ్రెండ్స్. ఇంకా పాయసం చేయాలి అంటే పాల ప్యాకెట్ తీసుకురావాలి. షాప్స్ ఇంకా అంత ఎర్లీ మార్నింగ్ తీయరు కదా. ఇంకా తీసిన తర్వాత ఇంకా నేనైతే పాయసం చేస్తాను. అంతలోపు అయితే మా ఆయన అయితే బూరెలు గారెలు అయితే చేసేస్తున్నారు. ఇంకా నేనైతే ఇక్కడైతే చూసారు కదా అన్నిటికీ బొట్లు అయితే పెట్టిస్తున్నాను చక్కగా. ఇలా ఒక్కొక్కరు ఇలా హెల్ప్ చేసుకొని పని చేసుకుంటే చాలా తొందరగా అవుతుంది, పని కూడా ప్రశాంతంగా ఉంటుంది, పూజ కూడా ప్రశాంతంగా చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్. ఆ పని ఉంది ఈ పని ఉంది హడావుడి హడావుడి కాకుండా ఇలా ప్రశాంతంగా పూజ అయితే చేసేసుకోవచ్చు. ఇంకా చూసారు కదా ఇంకా నేను కూడా వంటలు చేస్తుండు గిన్నెలన్నీ తోమేసుకున్నాను. ఇంకా చూసారా బొట్లు అయితే పెట్టేశానా ఇంకా అన్నిటికీ. ఇంకా ఈసారి అయితే చిన్న కాసు అయితే తీసుకున్నాను, అంటే అరగ్రాముకి ఇంకా తక్కువే ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు అరగ్రామ్ తీసుకుంటాను, ఇంకా అరగ్రాముకి తక్కువ కాసు తీసుకున్నాను. ఇంకా ఈసారి అయితే వెండి తీసుకోవాలని అనుకున్నాను కానీ చాలా తక్కువ అయితే తీసుకున్నాను. ఇంకా చూసారా మా బాబుకి మా పాపకి అయితే ఇంకా వెండి లాకెట్స్ అదే ఫ్రెండ్స్ ఇంకా హనుమాన్వి వెండి లాకెట్స్ అయితే తీసేసుకున్నాను. ఇంకా ఈ లక్ష్మీ వ్రతానికి అలా చూపిద్దామనేసి ఇంకా ఈ దారాలు ఇంకా 9 దారాలు అయితే తీసేసుకొని మంచిగా ఇంకా కాసు అయితే గుచ్చేస్తున్నాను. చూసారు కదా ఇంకా కాసు కూడా ఇలా కూర్చేసుకున్న తర్వాత ఇంకా ఒక్కొక్కటి అయితే అలా పూజ సామాన్లు అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను ముందే, రెడీ అవ్వకముందే. ఎందుకంటే మొత్తం పసుపు అంతా అదే డ్రెస్కి బట్టలు కంటేస్తుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి ముందే ఇలా దారాలన్నిటికీ మంచిగా పసుపు అన్నీ పెట్టేసుకొని ఇలా రెడీ చేసేసుకొని ఉంచేసాను. ఇంక ఇప్పుడైతే పసుపు కొమ్మకైతే దారం కడుతున్నాను. ఇదైతే కలశంకి ఇంకా వినాయకుడు పూజ చేస్తాను కదా వాటికైతే కట్టడానికి ఫ్రెండ్స్. ఇంకా చూసారా అన్ని పూజ సామాన్లు అన్నీ ఇలా రెడీ చేసేసుకున్నాను. ఇంకా అన్నీ రెడీ చేసుకొని అన్నీ ముందట ఉంటాయి, ఇంకా పూజ అయితే మంచి ప్రశాంతంగా చేసేసుకోవచ్చు కదా. ఇంకా చూసారా ఇంకా అటువైపు అయితే అన్ని సామాన్లు అదే ఫ్రూట్స్ అవి ఇవన్నీ మంచి సర్దేసి పక్కన పెట్టేశాను. ఇంక ఈ పీట అయితే తీసేసాను ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్ స్టెప్స్ ఇవైతే మా ఆయన అయితే తయారు చేశారు. మా ఆయన అయితే చాలా క్రియేటివిటీస్ చాలా ఉన్నాయి మా ఆయన దగ్గర.
ఇంకా చూసారా మా ఆయన అయితే అంటే లాస్ట్ ఇయర్ తయారు చేసి వచ్చారు. లాస్ట్ ఇయర్ కూడా పెట్టాను ఈ స్టెప్స్, మళ్ళీ ఈ ఇయర్ కూడా ఈ స్టెప్స్ పెట్టేసి ఇంకా అమ్మనైతే చాలా బాగా అయితే పూజ చేసేస్తాను. మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా నైట్ అయితే డెకరేషన్ చేశాను కానీ మళ్ళీ నైటే ముగ్గులు ఎందుకు పెట్టాలని పెట్టలేదు. ఇప్పుడైతే మంచిగా వాటర్తో తుడిచేసి ఇంకా ఫస్ట్ అయితే నాకు వచ్చిన ముగ్గులు ఏవో కొన్ని వేసేస్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే లక్ష్మీదేవి పాదాలు వేసేసుకొని ఇంకా నాకు వచ్చినట్టు ఏదో ముగ్గు అయితే వేసాను ఫ్రెండ్స్. అదేంటో అప్పటికప్పుడుకి ముగ్గు వేసి పూజ చేసుకుంటేనే మంచిగా అనిపిస్తుంది నైట్ వేసే కన్నా. ఇంకా అందుకని చెప్పేసి బయట అంటే కామనే నైట్ కదా వేసేస్తాము. ఇంకా ఇక్కడ దేవుడి ముంగట ఇప్పుడు పూజ చేస్తాం కాబట్టి ఇంకా ఇప్పుడైతే మంచి వాటర్తో తుడిచేసి ఇంకా కమల పువ్వు అయితే వేసాను. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారు కమల పువ్వు మీదే కూర్చుంటారు కదా, ఇంకా అందుకని చెప్పేసి ఎప్పుడు నేను కమల పువ్వే వేస్తాను. ఇంకా సైడ్స్కి అయితే పద్మ ముగ్గులు అవి ఇవి చిన్న చిన్న ముగ్గులు అయితే నాకు తోచినట్టు వేసేస్తాను. ఇంకా ఈ స్టెప్స్ అయితే చాలా నీట్గా తుడిచేసాను. ఇంకా చూసారు కదా అప్పటికి కొంచెం ఏదో దుమ్ములా అదే ఆ థర్మాకోల్స్ ఏదో దుమ్ములా ఉంటే ఇంకా అలా తుడిచేసాను. ఇంకా చూసారు కదా సైడ్స్కి అయితే మంచిగా పద్మ ముగ్గులు అయితే ఇలా వేసేస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్. ఇంక ఇలా వరి పిండితో ఇలా ముగ్గులు వేసేసుకొని మంచిగా ఇలా స్టెప్స్ అయితే చూసారు కదా నీట్గా తుడిచేసాను. ఇంకా స్టెప్స్ అయితే ఇలా పెట్టేశాను. చూసారు ఎంత బాగుందో కదా. ఇంకా మా ఆయన అయితే ఎంత బాగా అసలు తయారు చేశారు కదా. మా ఆయన అయితే చాలా గ్రేట్ అసలు క్రియేటివిటీ కదా ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా ఇంకా ఇలా స్టెప్స్ అయితే పెట్టేశానా. ఇంకా పూజ అయితే రెడీ చేయడానికి ముందైతే ఇంకా స్టెప్స్కి అయితే నీట్గా ఇంకా ఎక్కువ ఎక్కువ బొట్లు కాకుండా సింపుల్గా ఆ స్టెప్స్కి ఒక్క స్టెప్స్కి అయితే 5 5 అయితే కుంకుమ బొట్లు అదే గంధము ఇంకా కుంకుమ బొట్లు అయితే అలా పెట్టేశాను. ఇంకా చూసారు కదా ఇలా అయితే బొట్లు అయితే పెట్టేశాను. ఇంకా చూసారా నీట్గా ఉంది కదా, మరి హెవీగా బొట్లు కాకుండా. ఇంకా ఈ పీట అయితే అమ్మ కొనిచ్చారు. అప్పుడు ఫస్ట్లో అయితే నేనైతే అదే వరలక్ష్మి స్టార్టింగ్లో అప్పుడు అమ్మ కొనేసి ఇచ్చారు నాకు ఈ పీట. ఇంకా ఈ పీట ఎప్పుడు ఈ పీటతోనే ఇంకా అమ్మవారిని అలా కూర్చోబెట్టి అయితే పూజ చేసేస్తాను. ఇంకా ఇప్పుడైతే చూసారా పీట కూడా మంచిగా అయితే బొట్లు అయితే పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా స్టెప్స్ ఉన్నా ఇలా పీట పెడితేనే కరెక్ట్గా బాగుంటుంది, ఎందుకంటే అలా స్టెప్స్ మీద పెట్టడానికి కూడా అవ్వదు కదా. ఇంకా చూసారు కదా ఎంత చిన్న అడ్జస్ట్ మీద అయితే పీట పెడతానో అసలు చూసారా, అసలు పడిపోద్దేమో అని అనుకున్నాను కానీ అస్సలు ఏం పడలేదు. ఎంత మంచిగా పీట కూర్చుందో చూసారా ఫ్రెండ్స్. అసలు చిన్న అడ్జస్ట్మెంట్ మీద అలా పెట్టేశాను పీట, అటువైపు ఇటువైపు ఎక్కువ అడ్జస్ట్మెంట్ కూడా లేదు. ఇంకా చూసారా ఇంకా పీట అయితే ఇలా పెట్టేశాను కరెక్ట్గా చూసారు కదా. ఇంకేదో చిన్న పువ్వులది అయితే బొక్కేసి ఉంటే అటువైపు ఇటువైపు అయితే చక్కగా పెట్టేశాను చూసారా. ఇంక ఇలానే ఏదో డెకరేషన్ పువ్వులతో అయితే ఇలా పెట్టేసి సింపుల్గా అయితే సరే డెకరేషన్ చేసాము. ఇంకా అక్కడైతే వినాయకుడు పూజ చేస్తాం కదా, ఇక్కడ అక్కడైతే ఇత్తడి చెంబు పెడతానని అక్కడైతే ముగ్గేస్తాను. ఇంక ఇలా అయితే ముగ్గులు అయితే వేసేసాను. చూసారా నీట్గా ఉంది కదా, సింపుల్గా నాకైతే చాలా నచ్చేసింది. ఇంకొకసారి కిచెన్లోకి వచ్చాను. ఇంకా మా ఆయన అయితే నేను అక్కడ రెడీ చేసేలోపు మా ఆయన అయితే అన్నీ చూసారా రెడీ చేసి అన్నిటికీ మూతలు అయితే పెట్టేసి రెడీగా ఉంచేశారు. బూరెలు గారెలు ఇంకైతే చేసేసారు. ఇంకా ఫస్ట్ తీసినవైతే చిన్న పునుగులు ఫ్రెండ్స్, అంటే కొంచెం పిండి మిగిలిపోయిందని వేస్తారంట. ఇంకా పులిహోర చూసారు కదా, ఇంకా గిన్నెలు కూడా ఫస్ట్ వంట నేను పులిహోర చేసేటప్పుడు ఇవి తోమాను. ఇంకా అవైతే గిన్నెలు ఉన్నాయి. ఇంక ఇప్పుడైతే పటపట తోమేస్తానని చెప్పేసి తోమేశాను. ఇంకా చూసారా పాయసం కూడా చేసేసాను. ఇంకా పని అయితే అయిపోయింది. ఇంకా ఫేస్ వాష్ అయితే చేస్తాను. ఇంకా అంతలోపు అయితే మా చేతి పాపకైతే చూసారా మా ఆయన అయితే పారాయణ అయితే పెడుతున్నారు. ఇంకా డ్రెస్ అయితే తీసాను. ఇంకా పారాయణ అంటేస్తుంది అని చెప్పేసి తనైతే డ్రెస్ వేసుకోకుండా పారాయణ అయితే వాళ్ళ డాడీతో మంచిగా పెట్టించేసుకుంది. ఇంకా చూసారా నేనైతే గ్రీన్ శారీతో ఇలా రెడీ అయిపోయాను. మహాలక్ష్మిలా ఉన్నాను కదా, అంటే నాకు నేనే పొగుడుకుంటున్నాను అనుకోండి. ఇంకా చూసారా నేనైతే రెడీ అయిపోయాను. ఇంకా ఇక్కడైతే పూజ అయితే స్టార్ట్ చేసేయాలి. ఇంకా పూజ స్టార్ట్ చేసేలోపు ఇంకోటి చూసేయండి. ఇంకా మా చేతి పాపకైతే మా ఆయన రెడీ చేస్తున్నారు. ఇంకైతే మా పాపకైతే రెడీ చేసే పని అయితే నాకు లేదు, ఎందుకంటే తనకి మా చేతి పాపకు అన్ని జ్యువెలరీ ఇంకా అన్ని వేసేసి మా ఆయన ఇంకా చూసారా పాపిడి బిందె అన్నీ మా ఆయన వేసి అయితే నీట్గా రెడీ చేశారు తనకి. ఇంకెందుకంటే ఇక్కడ పూజ చేయాలి కదా, లేట్ అయిపోద్దని చెప్పేసి ఇంకా మా ఆయనకైతే ఒప్ప చెప్పేశారు. మా ఆయన అయితే ఇంక మా పాపకు రెడీ చేస్తారు చూసారు కదా. ఇంకా నేనైతే పూజ అయితే చేయడానికి అయితే వచ్చేసాను. ఫస్ట్ అయితే పైన పూజ చేసేసి ఇంక ఇక్కడ కింద అయితే చూసారా మంచిగా బియ్యం అయితే వేసేసి ఇంకా అమ్మవారిని అయితే ఇలా కూర్చోపెట్టేశాను ఫ్రెండ్స్. ఇంకా అస్సలు నేనైతే వీడియోలో అయితే మాట్లాడలేదు. ఇంకా ఇప్పుడైతే అలాగ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను, ఎందుకంటే పూజ చేసేటప్పుడు మాట్లాడకూడదు కదా. అంటే ఇంతకుముందు కూడా కొంచెం బయట డిస్టర్బెన్స్ వల్ల మాట్లాడలేదు. ఇంక ఇక్కడ కూడా అలాగ అసలు పూజ మీద మొత్తం ధ్యాస ఉంచుకొని మంచిగా అయితే పూజ అయితే చేసేసుకున్నాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించేసింది. ఇంకా కలశంకి కూడా చూసారా రాగి చెంబు అయితే పెట్టేసుకొని మంచిగా బియ్యము అన్నీ వేసేసుకొని ఇంకా వాటర్తోనైతే వాటర్ వేసాను. బియ్యం కూడా వేసేసుకోవచ్చు, కాకపోతే బియ్యం కన్నా వాటర్ అయితే నేను వేసాను. ఇంకా చూసారా కలశం కోసం అయితే కొబ్బరికాయ ఎంత మంచిగా బొట్టు పెట్టేసి ఇంకా ఇలా జాకెట్ ముక్క అయితే పెట్టేసి చూసారా ఎంత మంచిగా అమ్మవారిని కూర్చోబెట్టినట్టు ఎంత బాగుంది కదా కలశము. ఇంకా అక్కడ వినాయకుడి కోసం అయితే వినాయకుడి పూజ ఫస్ట్ మనం ఏ వ్రతం చేసినా ఫస్ట్ అయితే వినాయకుడి పూజ చేయాలి కదా. ఇంకా అందుకని వినాయకుడికి అయితే ఇలా పసుపు ముద్ద అయితే చేసి ఇలా కొబ్బరి బొండ మీద పెట్టేసి ఎప్పుడు నేను ఇలానే చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా గరిక పూస కూడా పెట్టేశాను. ఇంకా కరకాయ కూడా పెడతారు ఎప్పుడు, నేను కూడా అలానే కరకాయ అయితే పెట్టాను. ఇంకా దీపాలు అయితే వెలిగించేసాను. చిన్న వెండి ప్రమిదలు అయితే చూసారు కదా ఎంత బాగున్నాయో కదా ఫ్రెండ్స్. ఇంకా చూసారా ఆ కాయిన్స్ది మా ఆయనే చేశారు అది కూడా.
అక్కడ కాయిన్స్ సైడ్కు ఉన్నాయి కదా. ఇంకా చూసారా దీపం అయితే వెలిగించేసాను. ఇదంతా అయితే ఇంకా పూజ అయితే మీరు అలా వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఒక్కొక్కరు ఒక్కలా చేస్తారు కదా పూజ. ఇంకా నేనైతే ఇలా చేశాను. ఇంకా కాసు అయితే ఇలా కలశంకి అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. చూసారు, ఇంకా నేను జ్యువెలరీ అవి ఏం వేయను ఫ్రెండ్స్, ఎందుకంటే మనం వేసుకునేవి ఎందుకు వేయాలి దేవుడికి అనేది నాకు ఒక ఫీలింగు. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు అసలు వేసుకునే జ్యువెలరీ అయితే వేయను. ఇంకా అందుకని చెప్పేసి నేను కలశంకి అయితే ఎప్పుడు జ్యువెలరీ వేయకుండానే ఇలానే మంచిగా రెడీ చేస్తాను. చూసారు కదా, ఇంకా మంచిగా బొట్లు పెట్టేసి ఇలా కాసు అయితే పెట్టేశాను. ఇంకా పాయసం అయితే ఇంకా 5 రకాలైతే ప్రసాదాలు అయితే చేశాను. పాయసం, బూరెలు, గారెలు, ఇంకా అమ్మవారికి ఎంతో ఇష్టమైన శనగలు ఫ్రై అయితే చేశాను. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా చూసారా, ఇంకా పాయసం అయితే పెట్టేశాను వెండి గిన్నెలో. ఇంకా ఈ గిన్నెలో అయితే పులిహోర అయితే పెట్టేశాను. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా పూజ అయితే ఇలా అవుతుంది. ఇంకా మా వరలక్ష్మి వ్రతం ఎలా ఉందో చూసేయండి. ఇంకా ఫ్రూట్స్ అయితే 5 రకాలు ఫ్రెండ్స్. ఇంకా దానిమ్మ, బత్తాయి, బనానా, ఇంకా గ్రేప్స్ చాలా ఇష్టం అమ్మవారికి గ్రేప్స్. ఇంకా అందుకని ఇంకా అన్ని ఫ్రూట్స్ అయితే 5 రకాలైతే అమ్మవారికి ఇలా చూపించేసి అమ్మవారికి అయితే నైవేద్యం అయితే ఇలా 5 రకాలైతే ఫ్రూట్స్ అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. చూసారా, ఇంకా అమ్మవారికి చూసారా తాంబూలం, చీర, జాకెట్టు, గాజులు అయితే అమ్మవారికి అయితే చూపించేశాను. అమ్మవారికి అయితే చూసారా ఇంక ఇలా చూపించేశాను. చీర, జాకెట్టు, ఇంకా బ్యాంగిల్స్, పసుపు, కుంకుమ, మొత్తం తాంబూలం అయితే అమ్మకైతే ఇలా చూపించేశాను. ఇంకా ఫ్రూట్స్ పెట్టేసి తాంబూలం ఇలా పెట్టేసి ఇంకా ముత్తైదువులకి ఫ్రెండ్స్, ఇంకా ఎప్పుడు నేను ఐదుగురికే పిలుస్తాను కదా, ఇంకా వాళ్ళకు ఇవ్వడానికి అని చెప్పేసి ఇంకా తాంబూలం అయితే రెడీ చేస్తున్నాను. ఇలా పేపర్ ప్లేట్స్ అయితే పెట్టేశాను, కింద ఎందుకు పెట్టాలని చెప్పేసి ఇవ్వడానికి కూడా ఈజీగా ఉంటుంది మనకి. ఇంకా అందుకని చెప్పేసి ఇలా పేపర్ ప్లేట్స్ పెట్టేసి మంచిగా ఇలా తమలపాకు అన్నీ రెండు రెండు పెట్టేసి చెక్క అన్నీ జాకెట్ పీసులు అయితే మంచి మంచి కలర్స్ అయితే తీసుకున్నాను. చూసారు ఎంత మంచిగా ఉన్నాయి అంటే నీట్గా ఉండే కలర్స్ అంటే ఎల్లో, ఆరెంజ్, అంటే సాంప్రదాయంగా ఉండే colours yellow, orange, pink, green మంచి కలర్స్ కదా ఫ్రెండ్స్. ఎప్పుడు ఈ కలర్స్ తీసుకుంటాను, అదేంటో సాంప్రదాయంగా అదొక మంచిగా అనిపిస్తుంది చూడడానికి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా చూసారా మొత్తం అయితే ఇలా అయితే పూజ చేశాను. ఎంత బాగుందో కదా ఫ్రెండ్స్, నేనే మురిసిపోతున్నాను, మీకు చెప్తూ ఉండి నేనే మురిసిపోతున్నాను ఎంత బాగా చేశానా అని చెప్పేసి. ఇంకా చూసారు కదా, ఇంకా తాంబూలంకి అయితే అన్నీ 2 అరటిపళ్ళు, పసుపు, కుంకుమ, బ్యాంగిల్స్ అన్నీ మంచిగా పెట్టేశానా. ఇంకా మా పిల్లల కోసం అయితే 2 వెండి లాకెట్స్ తీసుకున్నాను కదా హనుమాన్వి, ఇంకా అమ్మవారికి అయితే చూపించేశాను. దేవుడా మంచి మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి అయితే ఎక్కువ వెండి కొనేలా ఆశీర్వదించని చెప్పేసి. అంటే బంగారం కంటే మనకు అంత ఇది లేదు, జస్ట్ వెండి మనకి ఎంత కావాలంటే అంతే. అంటే ఈసారి నాకు ఎక్కువ ఆ ప్రసాదం గిన్నెలు ఇంకొక 2 తీసుకోవాలని ఉంది ఫ్రెండ్స్. ఇంకా అందుకని చెప్పేసి అనుకున్నాను నెక్స్ట్ ఇయర్ కల్లా ఎలా అయినా తీసుకోవాలని అనుకున్నాను.
చూడాలి ఎలా ఉంటుందో. ఇంకా చూసారా ఇలా కొబ్బరికాయ కొట్టేశాను. ఇంకా లాస్ట్కి అయితే అగరవత్తి అయితే తిప్పేసి ఇంకా మా చేతి పాప చూసారా, మా చేతి పాప అయితే నాతో పోటీ ఫ్రెండ్స్ అగరవత్తి తిప్పడానికి. ఎందుకంటే ఎప్పుడు ఇంట్లో నేను పూజ చేసినా నా వెనక వచ్చేసి నేను కూడా తిప్పుతా అని చెప్తుంది. ఇంకా తను కూడా నాతో పాటు ఇంకా అగరవత్తులు తిప్పేసి ఇంకా పూజ చేస్తుంది. పిల్లలు కూడా పూజ చేయడం నేర్పించాలి. కాకపోతే మరీ అగ్గిపెట్టి అగరవత్తులతో కాకుండా చిన్నపిల్లలు కదా, కొంచెం చూసుకొని ఇలా దేవుడికి మొక్కేలా పూజ చేసేలా ఇంట్రెస్ట్ ఉండేలా మనమే చూసుకోవాలి. ఎందుకంటే మా చైతి పాప ఎప్పుడు నేను పూజ చేస్తే నా వెనక వచ్చేస్తుంది. ఈవినింగ్ పూజ చేసినా మార్నింగ్ చేసినా, అంటే మార్నింగ్ స్కూల్కి వెళ్ళిపోతారు కాబట్టి అంతకు రారు, ఈవినింగ్ పూజ చేస్తాను కదా నా వెనకే వచ్చేసి అగరవత్తులు అయితే తిప్పుతా అంటది. ఇంకా నాతో పాటు అయితే మంచిగా మొక్కుతుంది ఫ్రెండ్స్. ఇంకా పిల్లలు కూడా పూజ చేయడం, దేవుడికి మొక్కడం అన్నీ నేర్పించాలి. ఇంకా చూసారా, ఇంకా కథ చదివే ముందు అయితే మా పిల్లలకైతే గంధం పెట్టేసి ఇంకా బొట్లు అయితే పెట్టేసాను. మా ఆయన కూడా పెట్టేసాను. ఇంకా మా ఆయన అయితే కథ చదివేశారు, నేనైతే అక్షంతలు వేస్తూ కథ వినేసాను. ఇంకా పూర్తిగా అయితే చూసారా కథ అయిపోయింది. ఇంకా మా వరలక్ష్మి వ్రతం అయితే ఇలా అయింది. ఫైనల్గా ఆరతి అయితే ఇచ్చేసాను. ఒక్కసారి చూసండి మా వరలక్ష్మి పూజ ఎలా ఉందో. బూరెలు, గారెలు, శనగలు, ప్రసాదం అన్నీ చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగుందో అసలు. నాకైతే చాలా చూడ ముచ్చటగా ఎంత బాగుందో చూసారా. నాకైతే చాలా హ్యాపీ అనిపించేసింది. ఈసారి అయితే పూజ చాలా తొందరగా అయింది, చాలా బాగా అయింది, మంచిగా అనిపించేసింది. ఇంకా ముత్తైదువులకి పిలిచే ముందు ఇంకా మా ఆయన కాలుకైతే మొక్కేసి మా ఆయన దగ్గర ఫస్ట్ అయితే ఆశీర్వాదం తీసేసుకున్నాను. ఇంకా తీసేసుకున్నానో లేదో ఇలా సింహాద్రప్పనైతే ఇంటికి వచ్చేసారు చూసారా. ఇంకా ఇలా పూజ అయ్యిందో లేదో ఇంకా అలా బయట వాళ్ళు అడగడానికి వచ్చారు. ఇంకా అలా ఇంట్లోకి వచ్చేసింది ఆవు. ఇంకా చూసారు కదా, ఇంకా వాళ్ళైతే డబ్బులు ఇచ్చే వరకు అయితే వెళ్ళలేదు. ఇంకా సరే అని చెప్పేసి ఎందుకు పండుగ తోటి ఎందుకు వాళ్ళు కూడా ఇది చేయడం అని చెప్పేసి ఒక 100 రూపీస్ అయితే చేతిలో పెట్టేశాను ఫ్రెండ్స్. ఇంకా చూసారా మొత్తానికైతే వరలక్ష్మి రోజున అయితే సింహాద్రప్పన అయితే మా ఇంటికి వచ్చేసారు. ఇంకా ఎలా ఉంటుందో చూడాలి తర్వాత. ఇంకా చూసారా, ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ఫస్ట్ అయితే మా ఇంటి దగ్గర ఉండే ఆంటీకి అయితే పిలిచేసాను తాంబూలం ఇవ్వడానికి చెప్పేసి. ఇంకా ఆంటీకి అయితే తాంబూలం ఇచ్చేసాను. ఇంకా ఆంటీ వెళ్ళిన తర్వాత ఇంకా 4 మెంబర్స్ అయితే కొంచెం లేట్గా వచ్చారు ఫ్రెండ్స్, లేట్ అయిపోయింది. ఇంకా ఫస్ట్ అయితే ఈ ఆంటీ వచ్చారు, మంచిగా ఈ ఆంటీకి అయితే తాంబూలం అయితే ఇచ్చేసాను చూసారా. ఇంకా మొత్తానికైతే ఇలా తాంబూలం ఇచ్చాను. ఆంటీ కూడా మంచిగా బ్లెస్ చేస్తారు, నాకైతే మంచిగా ఆశీర్వదించారు ఆంటీ. ఇంకా ఆంటీ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అందరికీ తాంబూలం ఇచ్చేసిన తర్వాత ఇంకెందుకో మా ఆయన చేతితో ఈరోజు తినాలనిపించింది. అంటే మా ఆయన వడ్డిస్తే నేను తినాలని అనిపించింది. ఎప్పుడు నేను వడ్డిస్తాను కదా మా ఆయనకి, అలాంటిది ఈరోజైతే మా ఆయన చేత నేనే వడ్డించేసుకొని మరీ తిన్నాను ఫ్రెండ్స్. పాయసం అయితే ఫస్ట్ తిన్నాను, చాలా బాగా వచ్చాయి, చాలా హ్యాపీ అనిపించింది మా ఆయన అలా ఉంటే నేను తింటుంటే.
వడ్డిస్తుంటే.
ఇంకా ఈవినింగ్ అయింది చూసారా.
ఇంక ఈవినింగ్ అయ్యేసరికి మంచిగా ఫేస్ వాష్ చేసేసుకొని మళ్ళీ ఇక్కడ పూజ అయితే చేయడానికి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకైతే ఫస్ట్ అయితే పైన పూజ చేసేసి ఇంకా కింద అయితే పూజ చేసేస్తాను, మీరైతే చూసేయండి. ఇంకా చూసారా, ఇంకా దీపం అయితే ఇలా పెట్టేశాను. ఈవినింగ్ కూడా చూసారు ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉంది కదా. ఇంకా ఈవినింగ్ పూజ అయితే అయిపోయింది కదా. ఇంక ఇక్కడ పూజ కంప్లీట్ కదా. ఇంకా మేమైతే ఈవినింగ్ ఎప్పుడు పూజ అయిన తర్వాత కాసు అయితే కట్టేసుకుంటాము. కట్టేసుకున్న తర్వాత టెంపుల్కి అయితే వెళ్తాను ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా పూజ అయితే ఇలా అయింది. ఇంకా అమ్మవారికి చూపించిన చీర జాకెట్ అయితే తీసాను ఈవినింగ్. అంటే దీపం పెట్టిన వెంటనే కాకుండా కాసేపు అయిన తర్వాత తీసిన తర్వాత ఇంకా మా ఆయన అయితే బొట్టు పెట్టేశారు. అమ్మవారికి చూపించిన తాంబూలంలో పసుపు కుంకుమ ఉంటుంది కదా, అది పెట్టేసి ఇంకా ఫ్లవర్ అయితే పెట్టేసేసుకున్నాను. ఇంకా మా ఆయన అయితే కాసు అయితే కట్టేస్తున్నారు చూసండి ఫ్రెండ్స్. ఇంకా కాసు అయితే కట్టేస్తున్నారు మా ఆయన. మళ్ళీ పెళ్లి చేసుకున్నట్టు ఉంది మాకైతే, ఎందుకంటే కాసు కడుతుంటే అదే ఫీలింగ్ వచ్చింది. మా పాప అడుగుతుంది పెళ్లి చేసుకుంటున్నారా అనేసి, ఇంకా అందుకని అక్కడ నవ్వాను. ఇంకా మా ఆయన దగ్గర మళ్ళీ అక్షంతలు తీసేసుకొని మళ్ళీ బ్లెస్ ఆశీర్వాదం తీసుకున్నాను. మా ఆయన అయితే మంచిగా బ్లెస్ చేసేసారు. ఎప్పుడు మన హస్బెండ్ బ్లెస్డ్ మనకి ఎప్పుడు ఉండాలి కదా ఫ్రెండ్స్. ఇంకా చూసారా మంచిగా ఆశీర్వాదం తీసుకున్నాను. ఇంక ఇలా అయితే కాసుంది, ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఇంక ఇప్పుడైతే మేమైతే టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా అదే ఫ్రెండ్స్, ఇక్కడ లక్ష్మీదేవి టెంపుల్కి రావాలి. కాకపోతే నేను ఎప్పుడు ఎందుకో దుర్గమ్మ టెంపుల్కే వస్తాను ఈవినింగు. ఇంకా చూసారు కదా, ఇంకా అలా ఇక్కడ నూకాలమ్మ టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ నూకాలమ్మ దర్శనం కూడా అలా చేసేసాం ఫ్రెండ్స్. ఒక్కసారి ఆ నూకాలమ్మని చూసేయండి, ఎంత బాగున్నారా కదా ఫ్రెండ్స్. ఇంకా అక్కడ నూకాలమ్మ దగ్గర దర్శనం అయిన తర్వాత అలా కాసేపు కూర్చున్నాము. టెంపుల్కి వచ్చిన తర్వాత కాసేపు కూర్చుంటే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. ఇంకా దర్శనం అయిన తర్వాత ఇంకా అలా ఇంటికైతే నడుచుకుంటూ వెళ్తున్నాం. ఎందుకంటే బైక్ అయితే కొంచెం రిపేర్లో ఉంది, ఇంకా అందుకని చెప్పేసి నడుచుకుంటూ ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా ప్రశాంతంగా పూజ అయితే అయ్యింది, టెంపుల్లో దర్శనం కూడా అయ్యింది. ఇంకా చూసారా, ఇంకా ఈ హనుమాన్ లాకెట్స్ ఉన్నాయి కదా, ఇంకా ఈ లాకెట్స్ అయితే మా పిల్లలకైతే కట్టేస్తాను. ఇంకా చూసారా ఎంత ముద్దుగా ఉన్నాయి కదా లాకెట్స్ అయితే, నాకైతే చాలా నచ్చేసాయి. ఇద్దరికి ఒకేలా ఉండాలని చెప్పేసి ఇద్దరికి ఒకే లాకెట్స్ తీసుకున్నాను, సేమ్ ఉండేలా. ఇంకా వాళ్ళకైతే హనుమాన్ మీద వేసిన పసుపు కుంకుమ ఇంకా అక్షతలు అయితే మా పిల్లలకైతే వేసేసాను. ఇంకా హనుమాన్ ఎప్పుడూ మా పిల్లల వెంటే ఉండాలి, వాళ్ళకి ఎప్పుడూ చూసుకోవాలని చెప్పేసి ఇంకా వాళ్ళకైతే అలా పసుపు కుంకుమ అది అన్నీ పెట్టేసానా. ఇంకా చూసారా తాడైతే ఇలా వేసేసి నాట్స్ అయితే అటు ఇటు వేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే లాకెట్ అటు ఇటు జరగదు, ఇంకా మంచిగా అనిపిస్తుంది. ఇంకా చూసారా మా బాబుకైతే కట్టేస్తున్నాను లాకెట్టు, వెండి లాకెట్స్. వాళ్ళు పెద్ద అయిన తర్వాత అసలు కట్టే కట్టుకోరు కదా, చిన్నగా ఉండేటప్పుడే వెయ్యాలని చెప్పేసి అసలు లాకెట్స్ అయితే తీసేసుకున్నాను. ముందు లాకెట్స్ చాలా కొరికేశారు, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఇలా అయితే ఉన్నాయి. చూసారా ఎంత ముద్దుగా ఎంత బాగున్నాయో. మా బాబు అయితే సిగ్గుపడుతున్నాడు.
ఇంకా చూసారు ఫ్రెండ్స్, వాళ్ళకైతే లాకెట్స్ కట్టేసాను. ఇంకా ఈవినింగ్ నైట్ అయితే అయిపోయింది. ఇంకా చూసారా మా వరలక్ష్మి వ్రతం ఎలా ఉందో ప్లీజ్ ఫ్రెండ్స్ కామెంట్ చేసేయండి. మా వరలక్ష్మి వ్రతం చూసారా ఎంత బాగా చేశాను అసలు మార్నింగ్ నుండి నైట్ వరకు అయితే మా వీడియో చూసారు కదా. ప్లీజ్ అలా స్కిప్ చేసేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ మరొక్కసారి హ్యాపీ వరలక్ష్మి వ్రతం. అందరూ హ్యాపీగా ఉండాలి, మేము కూడా హ్యాపీగా ఉండాలి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.